సూర్యాపేట జిల్లా Huzurnagar లో దారుణమైన ఘటన వెలుగు చూసింది. పార్టీ పేరుతో నమ్మించి స్నేహితురాలి జీవితం నిలువునా నాశనం చేసింది ఓ యువతి. ప్రియుడితో అత్యాచారం చేయించి దాన్ని వీడియో తీసింది. చిత్రహింసలు చేసి డబ్బులివ్వాలని బెదిరించింది.
ఫ్రెండ్ అంటే పూర్తిగా నమ్మేస్తాం. అలాగే ఆ అమ్మాయి కూడా నమ్మింది. కానీ తోడేళ్ల ముసుగులో ఉన్న రాక్షసులని తెలుసుకోలేకపోయింది. చివరికి వారి క్రిమినల్ బ్రెయిన్కు పావుగా మారింది. ఓ ఆడపిల్లయుండి మరో అమ్మాయి జీవితాన్ని నాశనం చేసేసింది ఆ దుర్మార్గురాలు. ఈ ఘటన Huzurnagar లో జరిగింది. ఈ ఫోటోలో కనిపిస్తున్న యువకుడి పేరు ప్రమోద్. ఇతనికో గర్ల్ ఫ్రెండ్ ఉంది. ఆ యువతి తన ఫ్రెండ్కు పార్టీ ఇస్తానని పిలిచింది. పాపం ఆ అమాయకురాలు వీరి పన్నాగం తెలియక అమాయకంగా పార్టీ కోసం ఇంటికొచ్చింది. రాగానే ప్రమోద్ గర్ల్ ఫ్రెండ్ ఆ యువతితో మద్యం తాగించింది. ఆ పైన ప్రియుడు ప్రమోద్ను పిలిచి అత్యాచారం చేయించింది. ఆ దృశ్యాలను వీడియో తీసి తర్వాత బ్లాక్మెయిలింగ్కు పాల్పడింది. బాధితురాలిని Huzurnagar రిజిస్ట్రేషన్ కార్యాలయ సమీపానికి తీసుకెళ్లింది. మళ్లీ మద్యం తాగించి ఈసారి ప్రమోద్తో పాటు అతని స్నేహితుడు హరీష్ కూడా అత్యాచారానికి పాల్పడ్డాడు. ఆ సమయంలోనే బాధితురాలి ప్రైవేటు వీడియోలు, ఫోటోలు తీశారు. విషయం ఎవరికైనా చెబితే చంపేస్తామని బెదిరించి ఇంటి వద్ద వదిలిపెట్టారు. చివరకు యువతిని దారుణంగా బ్లాక్మెయిల్ చేయటం మొదలుపెట్టారు. ప్రైవేటు వీడియోలు చూపించి మరీ బ్లాక్మెయిల్ చేయటం స్టార్ట్ చేశారు. తాము ఫోన్ చేసి పిలిచినప్పుడల్లా రావాలని, అడిగినంత డబ్బు ఇవ్వాలని బెదిరింపులకు దిగారు. రాకపోతే ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో పెడతామని భయపెట్టారు. వారి బెదిరింపులతో విసిగిపోయిన బాధితురాలు పోలీసులను ఆశ్రయించడంతో విషయం వెలుగులోకొచ్చింది. దీంతో ఇద్దరు యువకులు, వారికి సహకరించిన మరో యువతిపైన కేసు నమోదు చేశారు పోలీసులు. ఫ్రెండ్షిప్ అనగానే గుడ్డిగా నమ్మొద్దని పోలీసులు సూచిస్తున్నారు. స్నేహం ముసుగులో మోసం చేయడానికి ఇలాంటి కిలాడీ లేడీలు కూడా ఉంటారని హెచ్చరిస్తున్నారు. వారితో జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు.